గర్జించే సింహం కన్నా గాయపడ్డ సింహం ప్రమాదమైంది. మాకేం భయం అనేది ఏం లేదు. అమావాస్యకి ఎప్పుడు కూడా భయం ఉండదు. ఎందుకంటే రేపొద్దున పౌర్ణమి వస్తుందని అమావాస్య. ఆయన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా జైలుకు పంపించాలని ఫిక్స్ అయినట్టున్నారు. సుమారుగా 16 సెక్షన్లు, అవి కూడా అన్నీ కూడా అత్యంత కఠినమైనటువంటి శిక్షలు కలిగినటువంటి కేసులు అన్ని సెక్షన్స్ అన్నింటినీ కూడా దాంట్లో పొందుపరచడం కూడా జరిగింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో అందరూ చూస్తూ ఉన్నాం, రాష్ట్రమంతా ఒక తీరులో వెళ్తూ ఉంటే నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా ఒక తీరు వెళ్తూ ఉంది. ఇక్కడ ఎంతమంది మీద నాయకుల మీద మాకు ఇంక వేరే పనే ఉండట్లా, ఆ పోలీస్ స్టేషన్ల చుట్టూ ఆ కోర్టుల చుట్టూ తిరగడం తప్ప వేరే పనే కనిపించట్లా. ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. కేవలం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ప్రధానంగా అట్టర్ ఫెయిల్యూర్ అయింది. అక్కడ తిరుగుబాటు వస్తుందన్న కారణంతో ఈ రోజు మరలా ఎక్కడెక్కడ కేసులన్నీ ఎతికి నాయకులందరినీ తీసుకొని వచ్చి ఒక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ రోజు అరెస్టులు కూడా చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా గవర్నమెంట్ మీద ఈరోజు ప్రజల్లో సానుభూతి లేదు. ఇవన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి మరలా ఆ లిక్కర్ కేసులు కానీ లేకుంటే ఈరోజు వీరి చలపతి గారి మీద పెట్టినటువంటి కేసు కనుకైతే ఎప్పుడో 2.5 సంవత్సరం క్రితం ఒక ఇంటి మీద ఎవరో ఏదో గొడవ చేసినారంట. ఆ గొడవ చేసిన తర్వాత ఎప్పుడైనా కూడా మనకంతా తెలిసిన విషయం ఏంటి, ఒక ఎఫ్ఐఆర్ కడుతూ ఉన్నారంటే అదేదో నిన్ననో ఉదయాన్నో మధ్యాహ్నమో జరిగినటువంటి దానికి సంబంధించి ఆ రోజు ఎఫ్ఐఆర్ కడతారని తెలుస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటి, 5 ఏళ్ల క్రితం 6 ఏళ్ల క్రితం జరిగినటువంటి కేసులకు కూడా ఈ రోజు ఎఫ్ఐఆర్ కట్టచ్చు. వాళ్ళని తీసుకొచ్చి ఏం విచారణ లేకుండా పోలీస్ స్టేషన్లో పెట్టేసి ఆ సెక్షన్స్ని తీవ్రతను బట్టి జడ్జిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో దానికి సంబంధించి బెయిల్ ఇవ్వలేనటువంటి సెక్షన్స్ని పెట్టడం, తీసుకెళ్లి జైలులో పెట్టడం, ఇది మనం గమనిస్తూ ఉండేటువంటి తీరు. ఇది ఎప్పుడు ఎక్కడ కూడా ఎవరు కూడా చూడాలి. అదేవిధంగా ఇంకోటి ఏంటి, దాంట్లో ఏదో ఒక విధంగా బెయిల్ తెచ్చుకుంటే మళ్ళీ ప్యారలల్గా ఇంకొన్ని కేసెస్ అన్ని కూడా బిల్డప్ చేసి పీటీ వారెంట్ల ద్వారా వాళ్ళని కొన్ని నెలల పాటు నిర్బంధించాలా అనే పరిస్థితి. ఈరోజు గోవర్ధన్ అనే ఇష్యూని కనుక చూస్తే అందరికీ కూడా ఒక ధైర్యం అయితే వచ్చింది. ఎవ్వరు కూడా జైలుకు పోయి భయపడాల్సిన అవసరం లే, ధైర్యంగా నిలబడచ్చు, ధైర్యంగా పోరాడతాం. అంతకు ముందు ఉన్నది కూడా ఆయన చెప్తున్నటువంటి డైలాగ్ ఎప్పుడు కూడా చాలా బాగా కూడా నచ్చింది నాకు. గర్జించే సింహం కన్నా గాయపడ్డ సింహం ప్రమాదమైందని. డెఫినెట్గా అదే ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా గమనించుకోవాలా. ఖచ్చితంగా ఈరోజు ఎవరెవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో మాకేం భయం అనేది ఏం లేదు. అమావాస్యకి ఎప్పుడు కూడా భయం ఉండదు. ఎందుకంటే రేపొద్దున పౌర్ణమి వస్తుందని అమావాస్యకి తెలుసు. పౌర్ణానికి భయం ఉంటుంది. ఎందుకని పౌర్ణమి ఇదే లాస్ట్, రాబోయేది అమావాస్య అని. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఎన్ని చీకటి రోజులు పెట్టాలని చూసినా కూడా తప్పకుండా వైఎస్ఆర్సీపీకి రాబోయే రోజుల్లో ఒక మంచి రోజులు ఉన్నాయి. ఆ రోజు మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీకు ఇప్పుడున్నటువంటి ఏ విధంగా అయితే ఎగరతా ఉన్నారో, ఏ విధంగా అయితే విచ్చలవిడతనంతో ప్రదర్శిస్తూ ఉన్నారో ఇది శాశ్వతం కాదని కూడా మీకు తెలుసు. రాబోయే రోజుల్లో చీకటి రోజులే కాబట్టి మీలో ఆ భయం స్టార్ట్ అయిందని కూడా ఈరోజు మీరు అందరూ కూడా గమనిస్తూనే ఉంటారు. ఈరోజు ఇటువంటి కేసులకు కానీ దేనికి కూడా భయపడదు లేదంటున్నారు. ఆ విధంగా జిల్లా వ్యాప్తంగా కూడా సంఘటితంగా కూడా ఉంది. ఎవ్వరు ఎన్ని పెట్టుకున్నా కూడా ప్రజల తరపున పోరాడడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ముందుంటుందని తెలియజేస్తాను.
ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి విషయం. ఈ పరిపాలన కరెక్ట్ కాదు.
వ్యవస్థలను అంతే కుప్పకూల్చింది చంద్రబాబు నాయుడు గారు. అవి ఇప్పటికీ కోలుకోలేకపోతున్నాయి. ఎన్నికల వ్యయం కూడా పెంచింది ఆయనే. ఆ ప్రబుద్ధులే ఆ బుద్ధులతోనే పెంచారు. ఈ రోజుకి దాన్ని అంతం చేయలేని పరిస్థితి కోల్పోతున్నారు. ఈ పరిపాలన ఇదే రకంగా కొనసాగితే రేపు ఏంటి అనేది ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ప్రశ్నించుకోవాలి. ఈ వాతావరణం ఎంతవరకు క్షమించవచ్చో కూడా మీరు ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, నెల్లూరు జిల్లాలో భయం అనేది ఉండదు. భవిష్యత్తు అనేది వాళ్ళు వేసే పునాదుల మీద నిర్మింపబడుతుంది. కాబట్టి మా చేతులు దాటే విధంగా ప్రవర్తించడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిజంగా ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఈరోజు పెద్దల అమావాస్య ఉంది. పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా బాధపడతారు. ఇంత దురాగతంగా, ఇంత దమనకాండగా, ఇంత కక్షపూరితంగా మరి కేసులు పెట్టడం, పెద్దలు చెప్పారు 16 సెక్షన్లు. మరి ఎప్పుడో 2003లో జరిగినటువంటి విషయాన్ని తీసుకొచ్చి ఇంత దుర్మార్గంగా చేయడం అనేది సరికాదు, దుర్మార్గంగా చేయడం అనేది సరికాదు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.